తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
adipurush మొదట్లో ఈ సినిమా అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు ఏ స్థాయిలో ఈ ప్రాజెక్టుపై అంచనాలు నెలకొన్నాయో ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. బాహుబలి తర్వాత ఇదే బిగ్గెస్ట్ ప్రాజెక్టుగా అవతరిస్తుందని అప్పట్లో అంతా ఫిక్స్ అయ్యారు. కని విని ఎరుగని గ్రాఫిక్స్ వర్క్తో ఆధునిక రామాయణాన్ని చూడబోతున్నామని ఎంతో ఆశించారు. కానీ ఎప్పుడైతే టీజర్ రిలీజ్ అయ్యిందో ఆ అంచనాలన్నీ గంగలో కలిసిపోయాయి. ఏదో కళాఖండం తీస్తున్నామని బిల్డప్ ఇచ్చి ఇలా బొమ్మల సినిమా తీశారేంటి అని విమర్శల వర్షం కురిపించారు. అంతేకాదు, పాత్రల అవతారాలను మార్చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీశారంటూ ఈ సినిమా వివాదాల్లో కూడా చిక్కుకుంది. ఇలా ఓవైపు విమర్శలు, మరోవైపు వివాదాలు చుట్టుముట్టడంతో ఈ adipurush హక్కులను కొనుగోలు చేసేందుకు ఏ ఒక్క డిస్ట్రిబ్యూటర్ ముందుకు రాలేదు. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్నా సరే adipurush హక్కుల కోసం ఎవ్వరూ ఆసక్తి కనబరచలేదు. సాధారణంగా ఒక స్టార్ హీరో సినిమా వస్తోందంటే మార్కెట్లో ఆ సినిమా హక్కులకు భారీ స్థాయిలో డిమాండ్ ఏర్పడుతుంది. అసలు సెట్స్ పైకి వెళ్ళినప్పటి నుంచే స్టార్ హీరోల సినిమా హక్కులను సొంతం చేసుకోవడం కోసం డిస్ట్రిబ్యూటర్లు మరియు బయ్యర్లు ఎగబడతారు. కానీ adipurush సినిమా విషయంలో మాత్రం అలాంటి హంగామా అస్సలు కనిపించలేదు. ఇందుకు కారణం ఈ సినిమా టీజరే. మరీ చండాలంగా టీజర్ ఉండడంతో adipurush హక్కులపై ఏ ఒక్కరూ ఇంట్రెస్ట్ చూపించలేదు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ మారిపోయాయని సమాచారం. అంటే లేటెస్ట్గా ఈ సినిమా థియేట్రికల్ హక్కులకు సినీ పరిశ్రమలో భారీ డిమాండ్ ఏర్పడిందని వార్తలు వస్తున్నాయి. ఈ మధ్య రిలీజ్ అయిన సరికొత్త పోస్టర్ల పుణ్యమా అని ఈ సినిమాకు మళ్ళీ పాత వైభవం తిరిగొచ్చింది. గతంలో రిలీజ్ చేసిన చెత్త పోస్టర్ల కన్నా రీసెంట్గా రిలీజ్ అయిన పోస్టర్లు చాలా బాగుండడంతో ఒక్కసారిగా ఈ సినిమాపై టాక్ మారిపోయింది. విఎఫ్ఎక్స్ వర్క్స్లో చాలా మార్పులు చేశారని చెప్పడానికి ఈ పోస్టర్లు నిదర్శనంగా నిలిచాయి. దాంతో ఈ సినిమా హక్కులకు మార్కెట్లో భారీ గిరాకీ ఏర్పడింది. ఈ సినిమా హక్కుల కోసం ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లు పోటీ పడుతున్నారని తెలిసింది. ఆల్రెడీ కొన్ని డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు భారీ రేట్లను ఆఫర్ చేశారని సమాచారం. ఇప్పుడున్న మార్కెట్ని బట్టి చూస్తే ఈ సినిమా నాలుగు వందల కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేయొచ్చని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఒకవేళ ఆ ఫిగర్ ఇంకా పెరిగినా పెరగొచ్చని చెప్తున్నారు. మరోవైపు కలెక్షన్ల పరంగా adipurush మేకర్స్ వెయ్యి కోట్ల టార్గెట్ పెట్టుకున్నారని టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాతో సౌత్ ఇండస్ట్రీ రికార్డులన్నీ బద్దలు కొట్టి అగ్రస్థానాన్ని సొంతం చేసుకోవాలని వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారట. అందుకు తగ్గ భారీ ప్రమోషన్ కార్యక్రమాలను చేపట్టాలని పక్కా స్కెచ్ వేసినట్లు తెలుస్తోంది.
మరి ఈ సినిమా వెయ్యి కోట్ల కలెక్షన్లను రాబట్టగలుగుతుందా? అంత సీన్ ఈ సినిమాకి ఉందా? Let's wait and see.
అయిపోయి.